కృష్ణా వరద ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. ప్రభుత్వ చొరవతో నాలుగు రోజులుగా బాధితులకు ఆహారం అందుతుంది. అయితే గేదెలు, గొర్రెలు, మేకలు వంటి మూగజీవాలు మాత్రం ఆకలితో అలమటిస్తున్నాయి. గడ్డివాములు కొట్టుకుపోవటం, పొలాల్లో వరద ప్రవహించడంతో పశుగ్రాసం లేక అల్లాడుతున్నాయి. ప్రభుత్వం గ్రామాలకు మేతను సరఫరా చేసినా ఇంకా పంపిణీ కాకపోవడంతో ఇబ్బందులు వస్తున్నాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో మూగజీవాల మౌనరోదనపై ETV ప్రత్యేక కథనం.
ప్రకృతి విపత్తుల వలన ప్రజలతో పాటు పశువులు బాధితులుగా మారాయి. మనుషులైతే నోరు తెరిచి అడిగి కడుపు నింపుకుంటారు. కానీ మూగజీవాల పరిస్థితి అందుకు భిన్నం. వరద ముంచెత్తడంతో మేతలేక పశువులు ఆకలితో అల్లాడుతున్నాయి. ఉమ్మడి గుంటూరు జిల్లా లంక గ్రామాలు నీట మునగడంతో పశువుల్ని ఎత్తైన ప్రాంతాలకు తరలించారు. కొన్ని గ్రామాల్లో వరద ఉధృతికి గేదెలు, ఆవులు, మేకలు, గొర్రెలు, కోళ్లు కొట్టుకుపోయాయి. సురక్షిత ప్రాంతాలకు తరలించిన పశువులు జీవించి ఉన్నా దాణా లేకపోవడంతో ఆకలితో నకనకలాడుతున్నాయి. గ్రామాల్లో నిల్వ చేసుకున్న పశుగ్రాసం వరద ఉధృతికి కొట్టుకుపోయింది. మరికొన్ని చోట్ల తడిచిపోయింది. పొలాల్లోకి తీసుకెళ్లి మేపుదామన్నా బురద కారణంగా వెళ్లే పరిస్థితి లేదు. దీంతో వరద తగ్గినా లంక గ్రామాల్లో ప్రజలు పశువుల మేత కోసం అల్లాడుతున్నారు. కొందరు తెలిసిన వారి నుంచి ఒకటి రెండు కట్టలు తెచ్చి పశువులకు వేస్తున్నారు. ఇతర ప్రాంతాల్లోనూ వర్షాల కారణంగా గడ్డి తడిచిపోయింది. ఈ పరిస్థితుల్లో పశువుల మేతకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నట్లు యజమానులు వాపోతున్నారు.
పది మంది గొర్రెలు అన్నీ వేసుకొచ్చేటికి ఎయ్యి ఉండయో ఎయ్యి పోయినాయో మాకైతే తెలవదు. ఇంతవరకు అడ్రస్ లేవు. గేదెలు మూడు గేదెలు పోయినాయి, అన్నీ పోయినాయి. ఇంట్లో అసలు ఏమి చదువుకోకుండా పైకి వచ్చాం, కట్టుకోవడంతో వచ్చాం బాబు. ఎట్టా మంద మాకు ఒరిగడ్డు వామిలు లేవు, ఒరిగడ్డు కూడా లేదు. మూడు గేదె అంతు లేకుండా పోయినాయి, సూడు గేదెలు.
వరద ఉద్రేకంతో వత్తం మూలాన రేవు కాదన్న లంక గ్రామం ఉంది. ఆ గ్రామంలో నా మేకలు అని జీవాలు ఉన్నాయి. అవి వేసుకొచ్చే టైంలో వేసుకొత్తగా అవకాశం ఉధృతంగా వత్తం మూలాన నాకు ఏడు శాల్తీలు గల్లంతయినాయి. అది గవర్నమెంట్కి ఏమన్నా అవకాశం ఉంటే ఏదైనా చేసి పెడతారని సాయం కోరుతున్నా.
బాగా అసలు మేత ఏం లేదు, రోడ్డు వెంబడి తిరగటమే. అసలు ఇంతవరకు వారం అయింది వీళ్ళకి తిని, మేత తిని బాగా తగ్గిపోయినాయి జీవాలు, మేత లేక.
వరద వచ్చి కొట్టుకుపోయింది, మేత అంతా రేవంట కొట్టుకుపోయింది. మేత లేదు, గేదెలు అల్లాడిపోతున్నాయి. కొన్ని రే కొన్ని గేదెలు రేవంట కొట్టుకుపోయింది, సముద్రానికి పోయినాయి, దొరకలేదు. గొర్రెలకు మేత లేదు, కుంటుపడిపోయి ఏంటి కాళ్ళు పాసి మేత లేక గొర్రెలు అల్లాడిపోతున్నాయి.
కనీసం గడ్డి కొనుక్కుంటా కాడ మా దగ్గర డబ్బులు లేవు. ఒక్కొక్క కట్ట రెండు వందలు మూడు వందలు అంటున్నారు, నూట యాభై అంటున్నారు. అసలు మరీ దారుణంగా ఉంది. మరి అసలు వాటికి కట్టమే పెట్టి కూర్చున్నాము. ఎవరు అది మాకు అయితే ప్రభుత్వం అయితే అన్నం పెడుతుంది కానీ ఈ గొర్రెలు కానీ గేదెలు కానీ మేకలు కానీ పట్టించుకున్న ఎవరు లేరు. ఆహారం పోగా ఒక్కొక్కటి మెత్తబడిపోయి జీవం ఒక్కొక్కటి జారిపోతుంది. ఒక్కొక్క శాలరీ వచ్చి పది రకాల నుంచి ఉన్నాయండి.
వరద తగ్గుముఖం పట్టిన తర్వాత ప్రభుత్వం తరపున పశువులకు మేత అందించేలా ప్రణాళికలు రూపొందించింది. సంపూర్ణ సమీకృత దాణా ప్యాకెట్లు ఇప్పుడిప్పుడే వరద ప్రభావిత ప్రాంతాలకు చేరుకుంటున్నాయి. వాటిని పశువుల యజమానులకు అందించేందుకు పశుసంవర్ధక శాఖ ఏర్పాట్లు చేస్తోంది. ఏ ఏ గ్రామాల్లో ఎన్ని పశువులు ఉన్నాయో వివరాలు సేకరించారు. ఇరవై ఐదు కిలోల ప్యాకెట్ ఒక పశువుకు నాలుగైదు రోజుల పాటు ఆహారంగా సరిపోతుంది. గ్రామాల్లో సాధారణ పరిస్థితులు ఏర్పడిన తర్వాత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి పశువులకు వైద్య పరీక్షలు నిర్వహించనున్నారు.
మా గేదెలు కొట్టుకుపోయినాయి, తాళ్ళు మునిగిపోయినాయి. మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు. మాకు పచ్చ మేత లేదు, ఎండుగడ్డి వాములు కూడా మునిగిపోయినాయి. మీరే పరిస్థితి ఏదో ఒక దారి చూపించండి.
అగ్గిలో ఉన్నాయండి. మరి పట్ట వేసుకోని పరిస్థితి అయిపోయింది. పట్టాల కాడ లేవు, కప్పుకుందామన్నా అగ్గిలో ఉండి మేత లేదు, అట్టా అరుచుకుంటా ఉన్నాయి. మరి ఏం చేయాలో పరిస్థితి తెలుస్తలేదు మాకు.
గడ్డివాములు కానీ మొత్తం మునిగిపోయినాయి సావిళ్ళు. గేదెలకే ఇబ్బంది పడిపోతున్నాం బాగా. దాని గురించి పట్టించుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
సావిళ్ళు కొట్టుకుపోవడం వల్ల గేదెలు కూడా ఎండలోనే బాగా ఇబ్బంది పడుతున్నాయి. దానా దానా కానీ పశువులకి ఎండి మేత కూడా చాలా ఇబ్బందిగా ఉంది. పచ్చి మేత, ఎండి మేత, దానా ఇలాంటివి కొంచెం ప్రభుత్వం వారు సహాయం చేస్తే గేదెలకి కొంచెం ఆసరాగా ఉండిద్ది.
గొడ్లు బాగా ఇబ్బంది పడుతున్నాయి. దోమలకి వాటికి దానా సౌకర్యం మాకేమన్నా గవర్నమెంట్ ఇప్పించే ప్రయత్నం చేయాలి అని నేను కోరుకుంటున్నాను.
మనం దాదాపు ఒక యానిమల్కి హండ్రెడ్ కేజెస్ చొప్పున ఇద్దామన్నట్టు ప్లాన్ చేస్తున్నాం అనమాట. దాదాపు ఫోర్ టు ఫైవ్ డేస్ వచ్చేటట్టు ఒక యానిమల్కి. తర్వాత యాక్చువల్గా మళ్ళీ ఫోడర్ మామూలుగా మామూలు స్టేటస్కి వచ్చేసింది, యానిమల్ నార్మల్గా ఫీడ్ అవుతాయి. ఈ డిస్ట్రిబ్యూషన్ అయిపోయిన తర్వాత హెచ్ఎస్ వ్యాక్సినేషన్ అంటే గాలికుంటూ గొంతువాపు వ్యాధులు, తర్వాత ఒక మనకి క్యాంపు, ఫ్రీ క్యాంప్ అని ఒకటి పెట్టేసి బలం మందులు కానీ మినరల్ మిక్సర్ కానీ ప్రభుత్వం వారు సప్లై చేస్తాం, మేము పెడతాము.
కొన్ని ప్రైవేట్ కంపెనీలు పశువుల దాణా కూడా తయారు చేస్తాయి. వాటిని తక్కువ పరిమాణంలో పశువులకిచ్చినా ఎక్కువ బలాన్నిస్తాయి. అలాంటి దాణా కొనుగోలు చేసి సరఫరా చేసేందుకు కూడా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు.